సత్య చెప్పరా థ్యాంక్స్ ఎందుకురాక్టర్ అది మీ నాన్న కల ఆయనకి చెప్పాలి నడి రోడ్డు మీద దారుణంగా నడి రోడ్లో నరికేశారా అవును నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా తను కళ్ళు దర్శనం చూసినప్పుడు నాకు నేనే కొత్త కనిపించాను మళ్ళీ పుట్టినట్టు అనిపించింది ఒక ప్రాణం విలువ తల్లికి కాపాడే డాక్టర్ మాత్రమే తెలుస్తుందమ్మా ఇక్కడ నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోని పను సరే అమ్మా నేను మళ్ళీ చేస్తాను अबे वो कौन है तू ఎవడరా వాడు ఎవరు లేరు సార్ మీరు వెళ్ళండి ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా ఎవడో సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్ కర్నూలు కొత్త సార్ మీ గురించి ఏం తెలియదు సార్ తెలిసేలా నేను చెప్తాను సార్ కర్నూలు కొత్త కావచ్చు కానీ డాక్టర్కి సావు కొత్త కాదు కదా నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా సార్ నేను చెప్తాను సార్ రిపోర్ట్లు అయ్యారాయాలో తెలుసు కదా అది యాక్సిడెంట్ సార్ సత్య ప్లీజ్ సత్య మాట విను సత్య చెప్పింది విను సత్య కంట్రోల్ చేయాలి ఏంటి సార్ ఇది చచ్చిపోయేవాడిని కాపాడాను సార్ నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే తీస్తారు సార్ నా బిడ్డ లాంటి వాడు చెప్తున్నాను వాళ్ళెవరో నీకు తెలియదు సత్య వద్దు వదిలేసే ఎవరైతే ఏంటి సార్ వాళ్ళు గురువు మనుషులు గురువు అంటే గురువు అంటే ఎవరో నీకు తెలుసా గురు అంటే వ్యక్తి కాదు జనం గొంతు మీద కత్తి ఇక్కడ ఎవరి ప్రాణమైనా అతను ఒప్పుకుంటేనే ఉంటుంది లా అండ్ ఆర్డర్ కూడా అతను చెప్పిందే వింటుంది ఇక్కడ నేచురల్ డెత్ పర్సంటేజ్ చాలా తక్కువ మార్చరికి వచ్చిన శవాల్లో గురు పంపించినవే ఎక్కువ ఉంటాయి మనిషిని చంపి మొక్క నాటుతుంటాడు వాడు నాటిన మొక్కలకు లెక్కలు లేవు ఏళ్ళ వయసులోనే కత్తి పెట్టాడు వాడు శవాన్ని కూడా తీసుకోతా ఇతన్ని ఒక్కసారి వదిస్కపాడో నువ్వెడికిరా నా కొడుకున్నాడుగా ఈడు సంపతాడు రే గురు నువ్వు సంప్రా రే గురు ఒక మొక్క నాటిపోరా ఒక ప్రాణం తీస్తే ఇంకొక ప్రాణం పోయ గురు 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 అయిపోయింది ఇప్పుడు అంతా కొమరపరాజ్యం నడుస్తా సిన్నా సినితగా వడ్డీలకు ఇచ్చేటోడు ఇప్పుడు కోట్లకు పడగెత్తి శాసిస్తా ఉండాడు మీ నాయినాడి దగ్గర చేసిన అప్పుకి వడ్డీ కింద ఇల్లు మిల్లు పొలాలు మొత్తం లాగేసుకున్నాడు గురు న్యాయం న్యాయపడటానికి పోతే ఆ కొమర ఏం చేసినాడు నిదిరించి అడిగేదమ్ము ఎవరికి లేదు గురు తొందరగా చేయండి రా ఇంత చిన్న పని కూడా ఇంకా ఎంతసేపు చేస్తారు మండమే చేయదేరా తొడవరా ఎవరు అది చేసినప్పటి వంటి కింద మా ఇల్లు ఈ మిల్లు అని తీసుకుని అంట తీసుకుపోదా పరమన్న కొడుకువా ఇల్లు మిల్లు కావాలనా చిన్న వయసులో ఒక చంపి జైలుకి వెళ్తే పొడింగిని అనుకుంటున్నావా ఎంత ధైర్యం ఉంటే కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తావు కళ్ళు కిందకు దిచ్చరా ఈయనకి అర్థమయ్యేటట్టు చెప్పి పంపండి రా

తలుపు తెరో ఈట నువ్వు చెప్పేది తెరో గుర్రు తప్పైపోయినది నన్ను బట్టి చప్ప ఇదిగో నీ ఆస్తి కాయి తలని తెచ్చిన ఈ అది వదిలే అప్ప సొత్తంత నాకు తిరిగి రావాలా ఇవన్నీ తీసుకో నా కొడుకు నిడిసి పెట్టుకోరు ఏంట్రా కొడుకు నిడిసి పెట్టమంటా ఉన్నాడు పత్రాలు తీసుకొని బిర్రలు పెట్టో నాకేం అర్థం కావడంలా పత్రాలు తీసుకుని బిర్రలు పెట్టమని చెప్తున్నా కదా అట్నే ఏంట్రా పిల్లాడు బీరువాళ్ళు ఉన్నాడు పాత్రాన్ని పిరవలు పెట్టి పిల్లోని అడిగి చేసాయి మీరు వస్తారయ్యా మీ జాయికి అసలు నుంచి కర్నూలు మొత్తం గురువు చేతుల్లోకి వచ్చింది గురువుకి కొమరప్ప మాత్రమే కాదు మొత్తం భయపడింది అప్పటిదాకా వచ్చే మామూళ్ళని గురువుకి రావడం మొదలైంది ఒకరోజు పగబట్టిన మనిషి గురువు ప్రాణం తీతుంటే ఒక అమ్మాయి కాపాడింది ఆ అమ్మాయిని ఇష్టపడ్డాడు తనతోనే ఉంచుకున్నాడు చిన్నప్పుడు వాడు తెచ్చిన తలకి వారసుడు మారి వాడు కూడా గురుని చంపాలనుకున్నాడు అలాంటి వాడిని కూడా వాడితో తెలుసా నా నా ఇంటికి వచ్చినావు కదా నన్ను సంప పోవాలా నువ్వు పొడిసి నేను సాస్తే నువ్వు బతుకుతావు నువ్వు పొడిసినా కూడా నేను సావలేదనుకో ఎలా చంపాలో నేను పొడిసి చూపిస్తా అప్పటి గురు ఎంత మందిని చంపాడు ఎన్ని మొక్కలు నాటాడు లెక్కే